ప్రాథమిక మాధ్యమిక స్థాయిలో భాషా నైపుణ్యాలను పరిచయం చేయాలి అన్నప్పుడు శ్రవణము అనేటువంటిది మనకి మొదటి భాషా నైపుణ్యము. మరి ఈ భాషా నైపుణ్యాన్ని ఎలా మనం వాడతాము అనే విషయాన్ని ఇప్పుడు చర్చిద్దాం. శ్రవణం అంటే మనందరికీ తెలుసు, వినడం. వినడం కూడా ఒక నైపుణ్యమా సార్? వినడం కూడా ఒక మనం విద్యార్థులకు నేర్పాల్సిన అంశమా అనేటువంటి ఆలోచన వస్తుండొచ్చు. కానీ వినడం మీదనే మిగతా భాషా నైపుణ్యాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి కాబట్టి వీటిని మనం స్పష్టంగా, నిర్దుష్టంగా, నిర్దిష్టంగా విద్యార్థులకు నేర్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి శ్రవణం అంటే వినడం. ఈ వినడం అనేటువంటిది ప్రతి మనిషికి పుట్టుకతో వచ్చేటువంటి లక్షణము, పుట్టుకతో వచ్చేటువంటి లక్షణం. ఇది నేర్చుకునేటువంటిది కాదు. ఏది ఏడుపు అనేటువంటిది నేర్చుకునేది కాదు. మనిషి పుట్టంగానే మిగతా జ్ఞానేంద్రియాలలాగా, మిగతా కర్మేంద్రియాలలాగా వినికిడికి సంబంధించిన, శ్రవణానికి సంబంధించిన చెవులు, చెవు లోపల ఉన్నటువంటి వినికిడి సంబంధించిన అవయవాలన్నీ కూడా పెరుగుతాయి. పెరగడం ద్వారా ఆ విద్యార్థి లేదా ఆ శిశువు వింటాడు. విన్న తర్వాత కొన్ని శబ్దాలను చేస్తాడు. దాదాపు 3 నెలల వరకు, 3-4 నెలల వరకు కూడా ఆ శిశువు తన యొక్క భావాలని ఏడుపు ద్వారానే తెలియజేస్తాడు. అంటే ఆ ఏడుపు అనేటువంటిది భావ ప్రకటన నైపుణ్యం కింద ఉపయోగపడుతుంది ఇప్పుడు 3-4 నెలల వయసు వరకు. అయితే ఒకవేళ పుట్టిన పిల్లగాడు ఏడవలేదనుకో, అది చైతన్యం లేనట్టుగా ఇతడి పిల్లగాడు చెవిటోడో మూగోడో అయ్యే అవకాశం ఉంది అని డాక్టర్స్ చెప్పే అవకాశం ఉంది. వాటికి వాళ్ళకి సపరేట్ మళ్ళీ పరీక్షలు చేసే అవకాశం ఉంది. అంటే ఇంకా సామర్థ్యాలన్నీ రాకముందే శిశువు పుట్టిండు అనేటువంటి, లేదా ఏదైనా లోపంతో శిశువు పుట్టిండు అనేటువంటి విషయం తెలుస్తుంది. అంటే ఏడుపు అనేటువంటిది మనిషి జీవితంలో, అంటే మొదటి పుట్టగానే ఏడవడం అనేటువంటిది మనిషి జీవితంలో మనిషి బతికున్నాడు, చైతన్యవంతంగా ఉన్నాడు, అన్ని అవయవాలు సరిగా పనిచేస్తున్నాయి అని చెప్పడానికి ప్రాథమికమైనటువంటి నిర్ధారణగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ తర్వాత ఏడుపు అయిన తర్వాత కొన్ని కొన్ని ధ్వనులు చేస్తూ ఉంటాడు. ఆ ఏడ్చే పద్ధతిని తల్లి గుర్తుపట్టి ఆ పిల్లగాడికి చీమ గరిచిందా, లేకపోతే పిల్లగాడికి కింద తడి అయిందా, లేకపోతే పిల్లగాడికి ఆకలి అయిందా, ఈ మూడే ఉంటాయి. ఏదో చీమ గరవడం, లేకపోతే బట్టలు తడుపుకోవడం, లేదంటే ఆకలి కావడం, మూడే పనులు ఉంటాయి కదా శిశువుకి. కాబట్టి ఆ మూడు పనులకు సంబంధించినటువంటి శబ్దాలను చేస్తే ఆ తల్లి గుర్తుబట్టి దానికి సంబంధించిన పనులు చేస్తాం. తర్వాత ఆ శిశువు చిన్న చిన్న ధ్వనులు చేస్తూ ఉంటాడు. అంటే పరిసరాల్లో ఉన్నటువంటి శబ్దాలను వింటూ చిన్న చిన్న ధ్వనులు చేస్తూ ఉంటాడు. దాంట్లో మొదటగా వచ్చేటువంటిది త, క, ప, ఆ, ఇట్లా పలుకుతూ ఉంటాడు. వాటిని పెద్దవాళ్ళు ఉచ్చరించి మళ్ళీ మళ్ళీ అనిపించడం ద్వారా 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు పిల్లగాడు అనుకరించే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు చూడండి, ఎవరైతే పిల్లలు బాగా గట్టిగా మాట్లాడుతున్నారో, దాన్ని ఏమంటారు, మాట్లాడే శక్తి ఎక్కువగా ఉన్నదో పరిశీలిస్తే వాళ్ళు ఉమ్మడి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న పిల్లలకి వాగింద్రియాలు బాగా పనిచేస్తాయి, శ్రవణేంద్రియాలు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఒకరు కాకపోతే ఒకరు వాళ్ళతోని మాట్లాడుతూనే ఉంటారు. ఆను పాను ఊ అను ఊ అను ఊ అను ఇట్లా చెప్తా ఉంటారు అనమాట. కాబట్టి అట్లా చెప్పే సందర్భంలో వాళ్ళు పదే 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 శబ్దాలను వింటూ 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 ఉన్న కారణంగా వాటిని అనుకరించే ప్రయత్నం చేస్తారు. అనుకరించే ప్రయత్నంలో భాగంగా భాష వస్తుంది. కాబట్టి చిన్న కుటుంబాలు ఉన్నప్పుడు ఆ తల్లి ఒక పని చేస్తూ ఉంటుంది, తండ్రి ఇంకో పని చేస్తుంటాడు. పిల్లగాన్ని ఒక దగ్గర మంచి మంచి మెత్తటి ఉయ్యాల్లో పడుకోబెట్టి, ఏసీల్లో పడుకోబెట్టి ఉంచుతారు. వాడికి ఏం శబ్దాలు వినిపించవు. వినిపించినా అవి మానవుల నోటి నుంచి వచ్చేటువంటి పరిపూర్ణమైన భాషను నేర్పేటువంటి శబ్దాలు అయ్యి ఉండవు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, భాష రావాలి అని అంటే ఉమ్మడి కుటుంబాల్లో అనుకరింపజేసేటువంటి పెద్దలు ఉండాలి. అందుకనే నాయనమ్మ, తాతలు, అమ్మమ్మలు, పెద్దనాయన, చిన్నాయన, అక్క, తమ్ముడు ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటే వాళ్ళకి భాషను నేర్పే అవకాశము ఉంటుంది, భాషని నేర్పే అవకాశము ఉంటుంది. కాబట్టి అనుకరణ ఎక్కువ చేయించడం ద్వారా భాష వస్తూ ఉంటుంది. అట్లా ఒక్కొక్క అక్షరాన్ని పలికిన తర్వాత అత్త, తాత, మామ, పాప, అమ్మ ఇట్లాంటి పదాలను పలకడం మొదలవుతుంది. ఈ పదాలు కూడా పదే పదే చెప్పి పలికిస్తేనే వాళ్ళు ఆ శ్రవణేంద్రియాల ద్వారా భాషను వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అనుకరణకు మూలం శ్రవణం. అనుకరణ ద్వారా భాష వస్తుంది, అనుకరణ శ్రవణం ద్వారా వస్తుంది. కాబట్టి భాషా నైపుణ్యాలలో ఉండేటువంటి మొదటి నైపుణ్యము, ప్రాథమిక నైపుణ్యము, మంచి అంటే ప్రభావవంతమైనటువంటి నైపుణ్యము శ్రవణం అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ శ్రవణనికి సంబంధించినటువంటి ఉద్దేశాలు ఏమై ఉంటాయి, ఏ లక్ష్యాలతోని ఏ ఉద్దేశాలతోని మనం శ్రవణం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది చిన్నపిల్లల విషయంలో, అంటే ప్రాథమిక స్థాయిలో అనేటువంటి విషయాన్ని గుర్తిస్తే, శిశువులలో అనుకరణ స్వభావాన్ని పెంపొందించి ధ్వనులను, అక్షరాలను, పదాలను, వాక్యాలను జాగ్రత్తగా వినేటట్లు చేయడం.
వీడు వింటున్నాడా లేదా అనేటువంటి విషయాన్ని గమనించి వినేటట్లుగా శ్రద్ధ వహించేటట్లుగా చూడాలి. ఇతరులు మాట్లాడేటప్పుడు ధ్వనుల్ని గుర్తించేటట్లు చేయడము. అమ్మ మాట్లాడే పద్ధతిని పప్ప మాట్లాడే అంటే తండ్రి మాట్లాడేటువంటి పద్ధతిని మారి చూడడం, తాత మాట్లాడే పద్ధతి, నాయనమ్మ మాట్లాడే పద్ధతిని వాళ్ళ గొంతులో ఉన్నటువంటి తేడాను గుర్తించేటట్లు చేయడం. చిన్న పిల్లల్లో అనేకమైనటువంటి ధ్వనులను ఉచ్చరించేటప్పుడు అవి ఉత్పత్తి అవుతున్నటువంటి విధానాన్ని గమనించేటట్లు చేయడం. మీరు చూడండి, చిన్న పిల్లల్ని వాళ్ళకేమి వాళ్ళు ఈ మెథడాలజీ ఏం నేర్చుకోలేదు, బోధనా పద్ధతులు నేర్చుకోలేదు, బీఈడీలు, టీటీసీలు, ఎంఈడీలు కూడా చేయలేదు. కానీ ముసలోళ్ళు చూడండి, పిల్లలు ఇట్లా నాలుక బయట పెట్టి ఆ నాలుక పండ్లకు ఎక్కడ తాకుతుందో చూపిస్తుంటారు, ఇట్లా అంటుంటారు. అంటే పెదాలు పెదాలు కలిసేటప్పుడు ఇట్లా కదలాలి, ఇట్లా చూపెట్టాలి, అంటే ఇట్లా నువ్వు పలికితే ఈ అక్షరం వస్తుంది అని చెప్పకుండానే వాళ్ళు వాళ్ళ యొక్క హావభావాల ద్వారా వీటిని బోధిస్తారు. ఇదంతా కూడా పాఠశాలకు ముందు, పాఠశాలకు రాకంటే ముందే వాళ్ళు నేర్చుకునేటువంటి విషయాలు. అయినా మనం వీటి మీద కనుక దృష్టి పెడితే ఒకవేళ ఈ రకమైనటువంటి శిక్షణ పొందని విద్యార్థులకు మనం దాన్ని బోధించాల్సి వస్తుంది. కాబట్టి అనేకమైనటువంటి ధ్వనుల్ని ఉచ్చరించేటప్పుడు అవి ఎట్లా ఉత్పత్తి అవుతుంది అనేటువంటి విషయాన్ని విద్యార్థులు గమనించే విధంగా చేయాలి. స్వరభేదాన్ని, ఊనికను బట్టి భావం మారుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహించేటట్లు చేయాలి. ఇట్రా ఇట్రా బిడ్డ ఇట్రా అంటే అర్థం వేరు, ఇట్రా ఇట్రా అంటే అర్థం వేరు. రాస్తే కంతే సేమ్, కానీ ఊనిక అంటే మనం మాట్లాడేటువంటి పద్ధతిలో ఉన్నటువంటి తేడా, మనం ఉపయోగించే స్వరంలో ఉండేటువంటి తేడాలను బట్టి ఆ పదాలకు అర్థం మారుతుంది అనేటువంటి విషయం వాళ్ళు శ్రవణేంద్రియాల ద్వారా గ్రహిస్తూ ఉంటారు. తర్వాత అవగాహనతో ఏకాగ్రతతో విని విషయాన్ని గ్రహించేటట్లు చేయడం. వాళ్ళకు విషయం అర్థం కావాలి అంటే వాళ్ళకు శ్రద్ధగా వినాలి. అర్థవంతమైన అర్థవంతం కాని ధ్వనుల మధ్య తేడాను గుర్తించాలి. అనేక శబ్దాలు విద్యార్థుల చెవుల్లో అంటే పిల్లల చెవుల్లో పడుతూ ఉంటాయి. అటువంటి శబ్దాల్లో ఏది అర్థవంతమైంది, ఏది అర్ధరహితమైనది అనేటువంటిది గుర్తించడం, ధ్వనులను గుర్తించి పోల్చేటట్లు చేయడం, సమన్వయపరుచుకునే శక్తిని కలిగించడం, తమకు ముందే పరిచయం ఉన్న ధ్వనులను గుర్తించి అవి ఏ భాషా ధ్వనులో నిర్ణయించుకునేటట్లు చేయడము అనేటువంటిది మనకి ఈ శ్రవణ బోధనలో ఉద్దేశంగా మనకు అది చేస్తుంది. అంటే వినడము అనేటువంటిది మనకు స్పష్టంగా ఇంకా ఉన్నతంగా చెప్పాలంటే వివిధ రకాలైనటువంటి రణగుణ ధ్వనుల్లో కూడా డిస్టర్బెన్సెస్లో కూడా అనుకున్న విషయాన్ని గుర్తించి వినగలిగేటువంటి శక్తి సామర్థ్యాన్ని విద్యార్థిలో కలిగింపచేయాలి. అతి చిన్న ధ్వనుల్ని అతిపెద్ద ధ్వనుల్ని కూడా విని దాన్ని గుర్తించేటువంటి పరిస్థితిని విద్యార్థికి తీసుకొచ్చే ప్రయత్నం మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి ఈ ఉద్దేశాలతో శ్రవణ బోధన మనం చేస్తాము. మరి ఆ శ్రవణానికి ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అంటే ధ్వనులు చెవులకు సోకినంతనే వాటిని గుర్తించి పోల్చుకోవడం, పోల్చుకున్న ధ్వనుల్ని స్పష్టంగా ఉచ్చరించగలగడానికి ప్రయత్నం చేయడం, వాగ్విశేషాలైన ఊనిక, కాకువు, హ్రస్వ దీర్ఘ భేదాలను గ్రహించడం. ఇందాక ఊనిక గురించి చెప్పుకున్నాం మనం. ఏంటి, ఇట్రా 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 అన్నామనుకో, వాడు రాడు, భయపడతాడు. ఇట్రా ఇట్రా బిడ్డ ఇట్రా అంటే ప్రేమగా పిలిచినట్టు వస్తాడు. ఇది ఊనికకు సంబంధించినటువంటి స్వర భేదానికి సంబంధించిన విషయం. అంటే కాకువు అనేటువంటిది, ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉంటారు, వాడు అటుముఖం చేస్తాడు, మనం పలకరిస్తే ఏం లేదు అంటాడు. ఏం లేదు అనే స్వరం మనకు వినిపిస్తుంది, వాడు కూడా ఏం లేదు అనే అంటాడు. కానీ వీడు ఏడుస్తున్నాడు అనే విషయం మనకు తెలుసు. ఏం లేదు అంటాడు, అంటే ఏంటి అది ఏం లేదు అన్నాడు అంటే భయానికి సంబంధించి వీడేదో ఉంది, ఈడేదో ఉంది అంటే మామూలుగా చెప్పినాడు, వీడేదో ఉంది అని చెప్పినాడు. అంటే మామూలుగా ఏం లేదు అనడానికి ఏం లేదు అనడానికి తేడా ఉంది. అంటే మామూలుగా చెప్పినప్పుడు ఏం లేదు అనడం వేరు, ఏం లేదు అని ఒక రకమైన వాయిస్తో చెప్తే అది బాధగా ఉన్నాడు అని చెప్పేసి, ఇక్కడేదో ఉంది అని మామూలుగా చెప్తే ఒక మీనింగు, భయంతో ఇక్కడేదో ఉంది అని చెప్పడం ఒక మీనింగ్. అంటే ఈ స్వరాల్లో అంటే ఉపయోగించేటువంటి పద ఒకటే అయినప్పుడు ఉపయోగించే విధానంలో ఉన్నటువంటి మార్పును చెప్పేటువంటిది ఈ కాకువు అని చెప్పేసి అంటారు. అట్నే దీర్ఘాచులను హ్రస్వాచులను విడివిడిగా గుర్తించగలగడం, ఆ ఆ ఇట్లా వీటిని గుర్తించగలిగితే, ఆ శబ్దాలు సరిగా వినగలిగితే ఆ లక్షణం బాగా ఉంది అని చెప్పి, అంటే స్వరభేదాన్ని బట్టి భావాన్ని గ్రహించడం ఇందాక మనం చెప్పుకున్నాం. తర్వాత ఒక ధ్వని మరొక ధ్వనిలో కలిసినప్పుడు వ్యత్యాసాలను గుర్తించడం, పదాలుగా ఏర్పడినప్పుడు ఆ భావాల్ని తెలుసుకోవడం. తర్వాత ఇతర ధ్వనుల మధ్య కావలసినటువంటి ధ్వనిని గుర్తించడం. అంటే ఇందాక చెప్పుకున్నాం రణగుణ ధ్వనుల మధ్య కూడా మనకు కావాల్సినటువంటి శబ్దాల్ని వినడం. అందుకనే చిన్నపిల్లలకు ప్రైమరీ స్కూళ్ళల్లో ఒక ఆట ఆడిపిస్తూ ఉంటారు, శబ్ద భేది ఆట అని చెప్పేసి. ఒక 10 మంది విద్యార్థులందరినీ కూడా అక్కడ నిలబెడతారు, వాళ్ళ మధ్యలో ఒక వ్యక్తిని నిలబెడతారు, దూరంగా ఇంకొక వ్యక్తి నిలబడతారు. ఆ దూరంగా ఉన్న వ్యక్తికి ఈ మధ్యలో నిలబెట్టినటువంటి వ్యక్తి ఒక మాట చెప్తాడు. ఆ మాట గట్టిగా చెప్తే ఆ వ్యక్తి ఇతను ఏం చెప్పిండో అది గట్టిగా చెప్పాల్సి వస్తుంది. ఇది ఈజీయే కదా సార్, ఆయన చెప్పిండు ఈయన విన్నాడు కాదు. మధ్యలో ఇతను చెప్పేటప్పుడు అతని చుట్టూత బాగా అల్లరి చేస్తూ ఉంటారు. మిగతా 10 మంది విద్యార్థులు చెప్పినాం కదా, వాళ్ళందరూ బాగా అల్లరి చేస్తూ ఉంటారు. ఈ అల్లరి లోపల అతను చెప్పినటువంటి విషయాన్ని ఆ పర్టికులర్ వ్యక్తి విని ఏం పదాన్ని చెప్పిండో మళ్ళీ చెప్పడం అనేటువంటి, చెప్తే కనుక గెలిచినట్టు, చెప్పినవాడు విన్నవాడు ఇద్దరూ గెలిచినట్టు, ఒక టీం సంబంధించినటువంటి వాళ్ళు ఇట్లా ఆడిస్తున్నారు. అంటే ఇతర ధ్వనుల్లో ఏవి ఉన్నా, డిస్టర్బెన్స్ ఏది వచ్చినా ఇంకా ఏదైతే ధ్వని మనం వినాలనుకుంటున్నామో అది వినగలగడం అనేటువంటిది శ్రవణ లక్షణాల్లో ఒకటి. ధ్వని ఉత్పత్తి విధానాన్ని గమనించడం కూడా ఒకటి. మరి ఈ శ్రవణానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి భాషా నైపుణ్యాలలో? భాష అనేటువంటి ధ్వనులను వాటి మధ్య గల భేదాన్ని గుర్తిస్తారు. కాబట్టి శ్రవణం సరిగ్గా ఉంటే, మీరు చూడండి, బదిరులు అని చెప్పేసి సమాజంలో దివ్యాంగులు కొంతమంది ఉంటారు. ఈ బదిరులకు ఉన్నటువంటి సమస్య, వాళ్ళు మాట్లాడగలుగుతారు, ముఖ యంత్రంలో ఉండేటువంటి నాలుక, గొంతు, స్వరపేటిక ఇవన్నీ బాగుంటాయి, కానీ వాళ్ళు మాట్లాడలేరు. కారణం ఏమిటి అంటే వాళ్ళు శబ్దాలను వినలేరు. శబ్దాలను వినని కారణంగా వాళ్ళు మాట్లాడలేరు. కాబట్టి వాళ్ళు బదిరులుగా మారిపోయారు. మూగా చెవుడు రెండు వచ్చేసిన కారణంగా వాళ్ళు అట్లా తయారు. అంటే భాషా ధ్వనులను గుర్తించి అవి వింటేనే భాష వస్తుంది. కాబట్టి వినికిడే లేని వ్యక్తులు మాట్లాడడానికి భాషకు అవకాశమే లేదు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. తర్వాత ఇట్లా భాషా ధ్వనులను వాటి మధ్య గల భేదాన్ని గుర్తించడం ఈ శ్రవణం యొక్క ప్రాధాన్యత. ధ్వనులు వాటి ఊనిక స్వరభేదాన్ని గ్రహించడం, పాటలు పద్యాలు విని దానిలోని రసానుభూతిని పొందడము. భాషను కేవలం టెక్నికల్గా నేర్చుకోవడం కాకుండా తెలుగు భాష మనం ఆనందంగా వినడానికి కారణం ఏమిటంటే తెలుగు మిగతా సైన్స్ లాగానో మ్యాథ్స్ లాగానో పేలవంగా ఉండదు. రసానుభూతిని మనం ఏం పొందలేము, ఆనందాన్ని ఏం అక్కడ పొందలేము. కానీ తెలుగు చదివేటప్పుడు భాషతో పాటు రసానందాన్ని పొందుతాము. ఇట్లా పాటలు విన్నా పద్యాలు విన్నా వాటిలో ఉన్నటువంటి రసానందాన్ని పొందుతూ భాషను నేర్చుకోవడం అనేటువంటి దీంట్లో ఇంకో ప్రాధాన్యత. విన్న ధ్వనులకు తనకు తెలిసిన ధ్వనులతో పోల్చి చూసుకుంటూ ఏకాగ్రతతో వినగలగడం అనేటువంటి ఈ శ్రవణం దాంట్లో మనం గుర్తించాల్సినటువంటి విషయం. తర్వాత ఇందాక మనం చెప్పుకున్నాం, శ్రవణ నైపుణ్యం గనక లేకపోతే, భాష నా వాయిస్
కొంచెం కట్ అవుతుంది సార్.
నా వాయిస్ వినిపిస్తుందండి? ఎవరైనా రియాక్ట్ కండి. నా వాయిస్ వినిపిస్తుందా సోనీ?
క్లియర్ గా ఉంది సార్. వాయిస్ వినిపిస్తుంది.
ఓకే.
వినబడుతుంది సార్.
వీడియో లేదు.
నా వీడియో రావట్లేదా?
వీడియో కనబడట్లేదు, స్క్రీన్ షాట్ వచ్చింది,
స్క్రీన్ షేర్ వచ్చింది. ఓకే, సంతోషం.
కనబడుతుంది సార్.
ఇక్కడ నా దగ్గర స్ట్రక్ అయినట్టుంది, అందుకని అడిగాను. ఓకే, కంటిన్యూ చేద్దాం.
ఓకే సార్, బాగానే వస్తుంది.
మంచిది మంచిది. శ్రవణ, ఇప్పుడు శ్రవణమే భాష నేర్చుకోవడానికి ముఖ్యమైనటువంటి సాధనము అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. మరి ఆ శ్రవణము లోపాలను గుర్తించి సరిదిద్దితేనే మనకి భాష మంచిగా నేర్పినటువంటి వాళ్ళం అవుతాం. మరి ఆ శ్రవణ లోపాలు వీళ్ళలో లేవు అనేటువంటి విషయం గుర్తించాలి అని అంటే ఏం చేయాలి? శ్రవణ సామర్థ్యం లోపించిన పిల్లలు ఎదుటి వారి మాటలను అర్థం చేసుకోలేరు, ప్రతిస్పందించలేరు అని చెప్పారు. ఏమరా చెవిటోడివా అని చెప్పేసి తిడుతూ ఉంటారు క్లాసులలో. కానీ నిజానికి చెవుడుకు సంబంధించిన ఏమైనా లక్షణాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని వైద్య పరీక్షల ద్వారా గుర్తించారు. అసలు ఇతనికి చెవులు సరిగా పనిచేస్తున్నాయి లేదు అని గుర్తించడం కోసం ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థులను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో కొన్ని లక్షణాలు ఇక్కడ నేను చెప్పడం జరిగింది. తరగతి గదిలో విద్యార్థులు వింటున్నప్పుడు ఇట్లా ఒకవైపు చెవి పెట్టి వినే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఇట్లా శ్రద్ధగా వినే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు తక్కువ సౌండ్తో వినిపిస్తూ ఉంటుంది. తక్కువ సౌండ్తో వినిపించిన కారణంగా ఇట్లా మనం కూడా ఏదైనా శ్రద్ధగా వినాలనుకోండి, ఇప్పుడు జూమ్ క్లాస్ మీరు ఫోన్లో వింటున్నారు, బయట డిస్టర్బెన్స్ ఉన్నది, అప్పుడు ఏం చేస్తారు, ఫోన్ ఇట్లా చెవు దగ్గరికి తీసుకొచ్చి పెడతా ఉంటారు. వీడియో ఆన్ ఉంటే చెవు మాత్రమే కనిపిస్తూ ఉంటారు. కాబట్టి అట్లా తరగతి గదిలో ఒకవైపు ఇట్లా చెవు పెట్టి వింటూ ఉంటారు. తర్వాత క్లాస్ జరుగుతూ ఉన్నప్పుడు పక్క వాడిని అడుగుతూ ఉంటారు, సారేమో చెప్పిండు, సారేమో చెప్పిండు అని అడుగుతూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత సార్ చెప్పినటువంటి లేదా మేడం చెప్పినటువంటి సూచనలను వాళ్ళు గ్రహించలేరు, అర్థం చేసుకోలేరు. చిన్నగా సన్నగా ఉన్నటువంటి మంద్ర స్వరాలు, లో బేస్లో ఉన్నటువంటి స్వరాలను, ధ్వనులను వాళ్ళు వినలేరు. తరగతి లోపల, తరగతి వెలుపల కూడా వాళ్ళు అసౌకర్యంగా ఉంటారు. కారణం ఏమిటి అంటే ఎదుటోడు ఏం చెప్తున్నాడో వీళ్ళకి వినిపించి అందించాలో వీళ్ళకి తెలియదు. ఒకవేళ తప్పు కాబట్టి క్లాస్లో, బయట, ఇంట బయట, సమాజంలో కూడా వీళ్ళు అసౌకర్యంగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళను గుర్తించి వాళ్ళకు సంబంధించినటువంటి లోపాలను సవరించాల్సిన అవసరం ఉన్నది. ఈ లోపాలకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఏమిటి ఆ కారణాలు అంటే శ్రవణేంద్రియాలకు సంబంధించిన లోపాలు, అంటే బై బర్త్ చెవుడు ఉన్నటువంటి పిల్లలు, చెవికి సంబంధించినటువంటి ఆ లోపాలు ఉన్నటువంటి వినికిడి అవయవాల లోపాలు ఉన్నటువంటి పిల్లలు. తర్వాత మాట్లాడే వారి ధ్వని తక్కువ ఉంది. ఒక్కొక్కసారి మాట్లాడేటోళ్ళు కూడా వాయిస్ లో చేసి మాట్లాడింది అనుకోండి, వినిపించదు. అవధాన లోపం, అంటే ఏకాగ్రత పెట్టకపోవడం, అజాగ్రత్తగా ఉండడం, పరిసరాల ప్రభావం కూడా ఈ శ్రవణ లోపాలకు కారణాలుగా మనము అది చేయొచ్చు. మరి ఇటువంటి కారణాలతో లేదా అటువంటి లక్షణాలతో ఉన్నటువంటి శ్రవణం యొక్క లోపాన్ని ఎలా మనము ఆలోచిస్తే, నిర్మాణ లోపాలకు లేవనుకోండి, అంటే చెవికి సంబంధించిన అవయవాలు సరిగా పనిచేయట్లేదు అన్నప్పుడు వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళడం, వైద్యుని సలహాలు పాటించడం, దానికి సంబంధించిన మిషన్ కానీ ఇంకేదన్నా మందులు కానీ వాడి దాన్ని అది చేస్తారు. తర్వాత పాక్షిక శ్రవణ శక్తి కలిగినటువంటి వారిని, అంటే వినిపిస్తుంది కానీ తక్కువ బెంచీలో లేదా ముందు వరుసలో కూర్చోబెట్టి చెప్పడం, అవసరం ఉన్న సందర్భాల్లో ఆయా అంశాలను ఒకటికి రెండు సార్లు ఆ పిల్లలకి మళ్ళీ చెప్పడం, ఉపాధ్యాయుడు తన యొక్క కంఠాన్ని స్వరాన్ని కొంచెం పెంచి మాట్లాడడం, ఉపాధ్యాయుడి కంఠస్వరం మృదువుగా శ్రావ్యంగా ఉంటే ఈ లోపాలను అధిగమించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడు కూడా ఈ శ్రవణ లోప నివారణకి తన వంతు బాధ్యత వహించి వాటిని కనుక పూర్తి చేయగలిగితే ఆ విద్యార్థులంతా కూడా ఉత్తమ శ్రోతలు అవడంతో పాటు మంచి భాషా నైపుణ్యాలను పొందిన వాళ్ళు అవుతారు. మరి ఈ శ్రవణ నైపుణ్యాలను అభివృద్ధి ఎలా చేయాలి అనేటువంటి దాంట్లో అంటే ఉపాధ్యాయుడి యొక్క భాషను అనుకరించి విద్యార్థులు తమ యొక్క భాషను అభివృద్ధి పరుచుకుంటారు. ఇది ప్రాథమికమైనటువంటి విషయం. అనుకరణ ద్వారా ఇట్లా ధ్వనులకు స్పష్టంగా ఉచ్చరించాలి. ఉపాధ్యాయుడి యొక్క ఉచ్చారణనే విద్యార్థులకు అనుకరణ భాషను నేర్పే సాధనము అనే విషయం ఉపాధ్యాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఉపాధ్యాయులు ఆ ధ్వనులకు స్పష్టంగా ఉచ్చరించాలి. తర్వాత సులభమైనటువంటి ధ్వనులను, కఠినమైన ధ్వనులను తర్వాత పరిచయం చేయాలి. సులభమైనటువంటి ధ్వనులను ముందు పరిచయం చేయాలి. ఆ పదాలు అంటే రెండు ఉంటాయి వర్ణమాలలో, మీకు అందరికీ తెలుసు. దాంట్లో సరళాలు కనుక మనం ముందు ఉచ్చరిస్తే వాటిని బట్టి నేర్చుకోవచ్చు. మధ్య మధ్యలో విద్యార్థులు వింటున్నారా లేదా, ఏకాగ్రతగా అవధానాన్ని ప్రదర్శిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని పరీక్షించడం కోసం కొన్ని కొన్ని ప్రశ్నలు వేయాల్సి వస్తుంది. శ్రవణ లోపం ఉన్న విద్యార్థులను గుర్తించి వైద్య సలహాలు ఇప్పించాలి. తర్వాత వారితో సానుభూతిగా మెలగడం అనేది చూడాలి. తర్వాత తోటి విద్యార్థులు ఎగతాళి చేయకుండా చూడాలి. సంయుక్తాక్షరాలను, ద్విత్వాక్షరాలను, ఆ ధ్వనులు, సంశ్లేషాక్షరాలు, పదాలను తరచుగా ఉచ్చరించడానికి అభ్యాసం చేయించాలి. వీటిని ఎట్లా పలుకుతున్నాము, స్త్రీ స్త్రీ ఇట్లా ఈ సంశ్లిష్టాక్షరము మనం పలకడం ఎట్లా అనేటువంటి విషయాన్ని. తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయుడు ఉచ్చారణ అనుకరిస్తారు కాబట్టి ఉపాధ్యాయుడు స్వయంగా స్పష్టోచ్చారణ కలిగి ఉండి విద్యార్థులతో పాఠాలను బాహ్యంగా చదివించాలి. చదివించడం అనేటువంటి పఠనమే అయినప్పటికీ ఒక విద్యార్థి చదువుతుంటే మిగతా విద్యార్థులందరూ శ్రవణం చేస్తుంటారు కాబట్టి దాన్ని చేయించాల్సి వస్తుంది. ఇట్లా ఈ శ్రవణ నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం వారికి ఆట పాటల మీద ఎక్కువ మక్కువ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న కథల్ని, చిన్న చిన్న పాటల్ని వాళ్ళకి పాడించి బాలగేయాలు, శిశుగేయాలు, హాస్య కథలు, పదక్రీడలు ఇట్లాంటి వాటిని పిల్లలతో చేయించడం అనేటువంటి ప్రాథమిక స్థాయిలో చేయించాల్సినటువంటి పని. తర్వాత మాధ్యమిక స్థాయి విషయానికి వచ్చేసరికి మంచి పద్యాలను, సులభమైనటువంటి పద్యాలను, నీతి శతకాల్లో వేమన, సుమతి అట్లాంటి శతకాలను వాళ్ళకు బోధించాల్సి వస్తుంది. తర్వాత ప్రాథమిక స్థాయిలో హాస్యానికి సంబంధించిన అంటే ఎటువంటి దాన్ని ఏమంటారు, ఇడియాటిక్ స్టోరీస్ అంటారు. అంటే లాజిక్ ఏమి ఉండదు. లాజిక్ లేని కథల్ని ప్రాథమిక స్థాయిలో చెప్పిన మాధ్యమిక స్థాయికి వచ్చేసరికి కొంచెం లాజిక్తో ఉండాలి. దానికి సంబంధించిన ఒక నీతి కానీ ఏదో ఒక విషయం వాళ్ళకి అవగాహన అయ్యే విధంగా చెప్పాలి. అట్లా ఉంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. 8వ తరగతి పిల్లలకి తీసుకొచ్చేసి పిట్టె కథ చెప్పి పిట్టే ఏనుగంత గుడ్డు పెట్టింది అని చెప్పినాం అనుకో, ప్రైమరీ స్థాయిలో 1వ తరగతి పిల్లగాడికి 2వ తరగతి పిల్లగాడికి చెప్తా ఆహా అద్భుతం అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కానీ 8వ తరగతి పిల్లగాడు ఏం సార్ పిట్టి ఏనుగంత గుడ్డు ఎట్లా పెడతా సార్ అంటాడు. కాబట్టి వాళ్ళకు కొంచెం ఆలోచన విధానం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్థాయికి సంబంధించినటువంటి కథలు, పాటలు, పద్యాలు చెప్పాలి. చిన్న చిన్న ప్రసంగాలను వినిపించాలి. రేడియో, టేప్ రికార్డరు, మిగతా వినికిడి యంత్రాల ద్వారా వాటిని అభివృద్ధి పరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పద క్రీడల ద్వారా, అక్షర క్రీడల ద్వారా స్పష్టమైనటువంటి ఉచ్చారణను వినడంతో పాటు పలికించడం కూడా నేర్పించాల్సిన అవసరము ఉంటుంది. ఇది భాష.